క్షేత్రస్థాయిలో పోలీస్ స్టేషన్ నాది లేదా మాది అని ఏ మనిషి అక్కడికి వెళ్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్తాం అంటే ఏదో పుల్ నోట్లో తలపెట్టినట్టు ఫీల్ అవుతుంది. ఓ సంవత్సరం క్రితం హౌసింగ్ బోర్డు కాలనీలో ఒక లెక్చరర్ గారి ఇంట్లో దొంగతనం జరిగింది. ఆయన నాకు ఫోన్ చేశాడు. నేనేం చెప్పా అంటే పట్టాపురం స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టు, నేను సిఐతో మాట్లాడు. సార్ స్టేషన్కి వెళ్ళాలని చాలా భయంగా ఉంది సార్, మీరు రెండు ఒకసారి నన్ను తీసుకెళ్ళాలి అంటే ఒక లెక్చరర్గా చదువుకున్న వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్తా భయపడుతున్నాడు. ఈ పోలీస్ స్టేషన్ని ఒక మానవీయ కోణం, ఇది మాది అని సాధారణ మనిషి అనుకునే కోణం ఒకటి డెవలప్ కావాలి. ఒకప్పుడు పోలీస్ కానిస్టేబుల్స్కి పెద్ద క్వాలిఫికేషన్స్ లేవు, వీళ్ళు కొద్దిగా మొరటగా ఉంటారు అనుకునేవాళ్ళు. గత పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ నేను చూశాను. సెలెక్ట్ అయిన వాళ్ళల్లో ముప్పై నాలుగు శాతం బీటెక్ గ్రాడ్యుయేట్స్. వాస్తవంగా పోలీస్ కానిస్టేబుల్ అర్హత ఇంటర్మీడియట్ అనమాట, కానీ బీటెక్ వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. చదువుకున్న వాళ్ళు వస్తున్నారు, వచ్చా కూడా వాళ్ళలో మంచోడు కూడా అట్టా మారిపోతున్నాడు.